మేషరాశి మిత్రులారా ఇది మీకు ఒక మంచి నెలగా సూచించబడుతుంది ఈ రాశి వారికి అధిపతి అయినటువంటి కుజుడు బలమైన స్థితిలో ఉన్నాడు బుధుడు ఈ నెల అనుకూలంగా పనిచేసే అవకాశం ఏమాత్రం లేదు సూర్యుడు ఐదవ ఇంట్లో ఉన్నాడు రెండవ ఇంట్లో బృహస్పతి ఉన్నాడు శని తిరోగమనంలో మరియు సూర్యుడు ఇద్దరు లాభాలుగా ఉన్నారన్నమాట ఉద్యోగంలో కొంచెం హ్యాపీగా సాగుతుంది సహ ఉద్యోగులు మీ పనులతో సహకరిస్తారు మీ యొక్క జీతభత్యాలు వేతనాలని పెరిగే అవకాశాలు ఉన్నాయి ప్రమోషన్స్కి ఏమైనా మీకు ఉంటే కూడా అడ్డాలన్నా అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి నగదు ప్రవాహం గణనీయంగా పెరిగే అవకాశాలు గట్టిగా ఉంది ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది వ్యాపారం చేసేవారికి పురోగతి ఉంటుంది అమ్మకాలు లాభదాయకంగా ఉంటుంది ప్రభుత్వం నుంచి మీరు ఆశించినటువంటి లైసెన్స్ కానీ పర్మిషన్స్ కానీ అవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మీ యొక్క బిజినెస్ని ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఫ్రాంచైజ్ మోడల్లోనో లేకపోతే వివిధ ప్రాంతాల్లోనో లేదా విదేశీయ వాణిజ్యం చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉంటుందని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్ వ్యాపారం వారికి కూడా కలిసి వస్తుంది ఇల్లు భూమి మరియు ఇవన్నీ మీరు కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి లేదా గృహప్రవేశం లేదా భూమి పూజ చేసే యొక్క యోగం మీకు కలగబోతుందని కూడా చెప్పచ్చు సమాజంలో ప్రముఖులు ముఖ్యస్థుల యొక్క పరిచయాలు పెరుగుతాయి ఆర్థిక వ్యవహారాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళతో మీరు కొన్ని పనులు సాధించుకుంటారు చేపట్టిన పనులు అన్నింటిలోనూ విజయం సాధిస్తారు కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి చిన్ననాటి మిత్రుల యొక్క కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది మీకు చిన్నపాటి కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కనబడుతున్నా లివర్కి సంబంధించి కానీ లేదా ప్రాంక్టియోస్కి సంబంధించింది కానీ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి విద్యార్థులకి ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి ఇది ఒక సానుకూలమైనటువంటి సమయం వచ్చు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం నూతనంగా వివాహం అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయంగా చెప్పచ్చు ఆస్తి వివాదాలు కోర్టు కేసులు ఏమైనా ఉంటే కూడా కొలిక్ వచ్చే ఉన్నాయి ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలు వినే ఒక మంచి నెలగా ఉండొచ్చు రాజకీయ నాయకులకి బలోపేతంగా ఉంటుంది మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా జాగ్రత్తగా చూసుకోండి డ్రైవింగ్ చేసేటప్పుడు కాస్త బాగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల మీకు పాజిటివ్ డేస్ అని లక్కీ డేస్ అని కూడా చెప్తే రెండవ తారీఖున ఐదు ఎనిమిది పన్నెండు పద్నాలుగో తారీఖులో మీకు అనుకూలంగా ఉంటుంది